పరిధిలోని అనంతగిరి, కోదాడ, చిలుకూరు, మునగాల, నడిగూడెం మండలాల్లో నేటి నుంచి 10వ తరగతి పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లుగా విద్యాశాఖ అధికారి సలీం షరీఫ్ తెలిపారు. ఈ రోజు ఉదయం 9 గంటలకు పరీక్ష కేంద్రాలలో పరీక్షలు రాసేందుకు సెంటర్ వద్ద సిద్ధంగా ఉన్న వారిని లోపలికి పంపిస్తూ మ్యాప్ కాపీలు జరగకుండా తనిఖీలు చేపట్టడం డివిజన్ పరిధిలోని మొత్తం కూడా 17 పరీక్షా కేంద్రాల సెంటర్లు ఏర్పాటు చేయంగా ప్రభుత్వ పాఠశాల నుండి 1715 మంది విద్యార్థులు, 1570 మంది ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులు హాజరు కానున్నట్లుగా తెలియజేశారు. మొత్తంగా 3285 మంది విద్యార్థిని విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నట్లుగా తెలిపారు. ప్రతి పరీక్షా కేంద్రానికి చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంట్ అధికారి, ప్రతి 20 మంది విద్యార్థులకు ఒక ఇన్విజిలేటర్ను నియమించినట్లుగా తెలిపారు. పరీక్షా కేంద్రంలోకి ఎవరికీ సెల్ ఫోన్ అనుమతి లేదన్నారు. అలాగే పరీక్షా కేంద్రాల దగ్గర 141 సెక్షన్ అమల్లో, 144 సెక్షన్ అమల్లో ఉంటుందన్నారు.
చీఫ్ తప్పనిసరిగా.
ప్లేస్ మంచిగా నడిపించుకోరి. నువ్వు ఈయన్నే గేట్ కాడ.
వెళ్ళాను కూడా.
కలెక్టర్ వచ్చినా కూడా ఫోన్ అక్కడికి.
రెడ్డి, నువ్వు కూడా ప్రెజరా?